హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజీవ్ శైలేంద్ర దేవయాని ఉన్న ప్లేస్కి వస్తాడు. శైలేంద్రతో, ఓ మేడంజీ, ఇతనేనా మీ కొడుకు అని అడుగుతారు. అవును, ఇప్పుడు ఆ డిస్కషన్ ఎందుకులే, చెప్పు ఇంతకీ వసుధారాని ఏం చేయబోతున్నావు అని అడుగుతుంది దేవయాని. ఇంకా శైలేంద్ర అలా షాక్గా చూస్తూ ఉంటాడు. రాజీవ్ చెప్తాడు, మేడం జీ, మీకు ఎప్పటి నుండో తెలిసిందే నాకు వసుధార అంటే ప్రాణం. ఇప్పుడు ఎలాగో రిషి ఇంట్లో లేడని తెలిసింది, ఎక్కడో ఉన్నాడు అని ఎవరో అనుకుంటుంటే విన్నాను. రిషి ఎలాగో లేడు కాబట్టి, వసుధార లైన్ క్లియర్ అయ్యింది కాబట్టి వసుధారాని నేను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతా, మీరు మాత్రం నాకు సహాయం చేయాలి, సపోర్ట్గా ఉండాలి అని చెప్తారు. శైలేంద్ర, చూడు, నీకు వసుధార గురించి పూర్తిగా తెలియదనుకుంటా. వసుధార నువ్వు కిడ్నాప్ చేయగానే నీ వెనకాల మెల్లగా వచ్చేస్తుందనుకున్నావా? తన ప్రాణం పోయినా రిషిని తను ప్రేమించిన వాడిని వదలదు అని అంటాడు శైలేంద్ర. సార్, నేను చెప్పేది ఒకసారి వినండి. ముందు నేను ఆ ఇంటికి సీక్రెట్గా ఎంటర్ అవుతాను. తనకి క్లోరోఫామ్ ఇచ్చి నేను మెల్లగా వసుధారాని కిడ్నాప్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒకటే, పోలీసులకి నాపై అనుమానం రాకుండా చేయాలి. అదే ఎవరో ఉన్నారంట కదా స్పెషల్ ఆఫీసర్ ముకుల్, అతన్ని మీరు మేనేజ్ చేస్తే సరిపోతుంది అని అంటాడు రాజీవ్. కరెక్టే, కానీ నువ్వు ఒకవేళ కిడ్నాప్ చేస్తే వెంటనే తెలిసిపోతుంది కదా అని అంటుంది దేవయాని. మేడం, నేను ఒక ప్లాన్ వేశాను. ఈరోజు రాత్రి వసుధార వాళ్ళ ఇంటికి ఫుడ్ డెలివరీ బాయ్గా వెళ్తాను. తనకి ఫుడ్ ఆర్డర్ చేస్తాను. ఆ ఫుడ్లోనే మత్తు మందు కలుపుతాను. అది తిన్న వెంటనే వసుధార స్పృహ కోల్పోతుంది. వెంటనే తన్ని తీసుకొని వెళ్ళిపోతాను అని అంటాడు రాజీవ్. వెంటనే Shailendra, wow, what a super idea. నువ్వు ఒకవేళ వసుధారాన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే నాకు ఎండీ లైన్ క్లియర్ అవుతుంది, నేను ప్రశాంతంగా ఆ ఎండీ సీట్లో కూర్చోవచ్చు అని అంటాడు శైలేంద్ర. ఎండీనా? ఎండీ ఏంటి అని అడుగుతాడు రాజీవ్. అబ్బా రాజీవ్, అదంతా పెద్ద స్టోరీలే. ఇవాళ రాత్రి నువ్వు వెళ్ళి వసుధారాకి మత్తుమందివ్వు, ఆ పనిలో ఉండు, మేము ఈ పనిలో ఉంటాం, సరేనా అని అంటుంది దేవయాని. ఓకే మేడంజీ, కాకపోతే అని అంటాడు. అర్థమైందిలే అని దేవయాని రాజీవ్కి డబ్బులిస్తుంది. శైలేంద్ర అదంతా చూస్తూ ఉంటాడు. మమ్మీ, నువ్వు అనుకున్నట్టు వీడు అనుకున్నది అనుకున్నట్టు చేస్తాడా అని అడుగుతాడు శైలేంద్ర. నాన్న, నీకు ఈ రాజీవ్ గురించి తెలీదు, ఖచ్చితంగా వాడు అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తాడు. మహేంద్ర అనుపమని చంపైనా వసుధారాని ఎత్తుకుపోతాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది దేవయాని. ఇది ఇలా ఉండగా వసుధారాకి వీడియోని సెండ్ చేస్తారు చక్రపాణి. వసుధార వెంటనే ఎగ్జైట్మెంట్తో ఇంకా వీడియో ఓపెన్ చేసి చూస్తుంది. రిషికి అలా ట్రీట్మెంట్ జరగడం చూస్తూ ఉంటుంది వసుధార. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్, మిమ్మల్ని కల్లారా చూడకపోయినా ఇలా వీడియోలో చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అని మనసులో ప్రేమగా రిషి వైపు చూస్తూ ఉంటుంది వసుధార. అప్పుడే మహేంద్ర వస్తారు. వసుధార అని అంటారు. మావయ్య రిషి సార్, రిషి సార్ని చూడండి అని అంటుంది. ఇంకా రిషిని చూసిన మహేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రిషి రిషి, ఇప్పుడు నా మనసు కుదుట పడింది, రిషిని కల్లారా చూసుకోగలిగాను, నాకు సంతోషంగా ఉంది అని పాపం మహేంద్ర కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రాజీవ్ డెలివరీ బాయ్ వేషంలో వసుధార వాళ్ళ ఇంటికి వెళ్తాడు. డోర్ నాక్ చేస్తాడు. వసుధార డోర్ తీస్తుంది. ఇంకా మాస్క్ పెట్టుకొని ఎవరు గుర్తుపట్టకుండా గుడ్ ఈవినింగ్ మేడం అని అంటాడు రాజీవ్. ఇంకా వసుధార మాత్రం అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఆహా వసుధార, ఈ చీరలో కూడా నువ్వు ఎంత అందంగా ఉన్నావో అని మనసులో అనుకుంటాడు రాజీవ్. ఎవరు నువ్వు అని అడుగుతుంది వసుధార. మేడం, నేను ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చాను, నేను డెలివరీ బాయ్ని అని అంటాడు. ఫుడ్ డెలివరీయా? మేమేమీ డెలివరీ పెట్టలేదే అని అంటుంది వసుధార. అయినా నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది, నాకు నిన్నెక్కడో చూసినట్టు అనిపిస్తుంది, ఒకసారి మాస్క్ తీ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజీవ్. అంటే మేడం అది అని అంటాడు. ఏంటి ఆలోచిస్తున్నావు, మాస్క్ తీ అని అంటుంది వసుధార. ఇంకా మాస్క్ తీసేలోపే ఒక ఐడియా వస్తుంది రాజీవ్కి. మేడం నాకు ఫుల్గా కోల్డ్ అండ్ కాఫ్ ఉంది, ఇప్పుడు తీసినా నేను మొహం పైకెత్తుకోలేను మేడం, అది మాత్రమే కాదు ఈ మధ్య నాకు యాక్సిడెంట్ అయింది అని అబద్ధాలు చెప్తాడు. సరే అయినా మేము ఫుడ్ డెలివరీ చేయలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది వసుధార. మేడం ఫుడ్ మీకే డెలివరీ చేశారు మేడం అని అంటుంది రాజీవ్. మీకు కావాల్సిన వాళ్ళు ఫుడ్ డెలివరీ పంపించారు మేడం, ఫుడ్ని పంపించారు, కావాలంటే టేస్ట్ చేయండి అని ఇంకా అలా ఫుడ్ని ఇస్తూ ఉంటాడనమాట రాజీవ్ వసుధారాకి. వసుధార మాత్రం అనుమానంగా చూస్తూ ఉంటుంది. మేడం మీరు హ్యాపీగా ఫుడ్ తినండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజీవ్. వసుధార ఇంకా ఆ ఫుడ్ని ఓపెన్ చేస్తుంది. అలా టేస్ట్ చేసి చూద్దామనే లోపు వసుధార దగ్గరికి భద్ర వస్తాడు. మేడం అని పిలుస్తాడు. ఏంటి అని అడుగుతుంది వసుధార. మేడం మీరే ఇది డెలివరీ చేశారా అని అడుగుతారు. ఈ ఫుడ్ డెలివరీ ఈ ఇంటికి వచ్చింది అంటే ఈ ఫుడ్ని ఆర్డర్ చేసింది నువ్వా అని అడుగుతుంది వసుధార. అవును మేడం, మీరు ఇంట్లో చాలా మంచి ఫుడ్డే పెడుతున్నారు, కానీ ఎందుకో ఈరోజు బయట తినాలనిపించింది, అందుకే నేనే ఫుడ్ ఆర్డర్ చేశాను, ఇచ్చేయండి మేడం అని ఇంకా అది తీసుకొని వెళ్ళిపోతాడనమాట భద్ర. అదంతా దూరం నుంచి చూస్తున్న రాజీవ్, ఛ ఏంటి ఇలా జరిగింది, ఎవడు వీడు, అయినా వీడేంటి నాకు వసుధారాకి మధ్యలో, వసుధార ఫుడ్ తింటే స్పృహ తప్పి పడిపోతే తీసుకువెళ్ళిపోదాం అనుకున్నాను, మధ్యలో వీడెవడు అని చెప్పి చిరాగ్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజీవ్. భద్ర ఆ ఫుడ్ని బయటికి తీసుకొస్తాడు. ఎవరు ఇంకా చూడకుండా అటు ఇటు చూస్తాడు. చూసి ఆ ఫుడ్ని బయట డస్ట్బిన్లో పడేస్తాడు. భద్ర ఇంకా అలా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ తన వాలెట్ నుండి ఒక ఫోటో తీస్తాడు. ఆ ఫోటోలో జగతి మేడం ఉంటారనమాట. జగతి మేడం ఒక చిన్న పిల్లవాడిని ఎత్తుకున్నట్టు ఒక ఫోటో ఉంటుంది. ఇంకా అలా జగతి మేడం ఫోటో వైపు చూస్తూ కాస్త ఎమోషనల్ అయి కళ్ళు తుడుచుకొని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భద్ర.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజీవ్ని ఫోన్ చేస్తాడనమాట శైలేంద్ర. హలో, పని పూర్తయిందా? వసుధారా నీ దగ్గర ఉందా అని అడుగుతాడు. ఎక్కడ ఉండేది, తను కాదు కదా, తన వెంట్రుక కూడా తీసుకురాలేకపోయాను అని అంటాడు రాజీవ్. ఏంటి, తన్ని కిడ్నాప్ చేయలేకపోయావా? అంతా మనం అనుకున్నట్టే జరిగింది కదా అని అంటాడు శైలేంద్ర. అంతా మనం అనుకున్నట్టే జరిగింది, కానీ కరెక్ట్గా అదే టైంకి ఎవడో ఒకడు అడ్డొచ్చి ఈ ఫుడ్ ఆర్డర్ నేనే చేశానని అబద్ధం చెప్పి తన దగ్గర ఫుడ్ లాక్కుపోయాడు. వాడెవడో నాకు అర్థం కావట్లేదు, వాడు కానీ నా చేతికి దొరికితే అని అంటాడు రాజీవ్. అవునా, ఎవరై ఉంటారు? ఒకవేళ బాబాయా అని ఆలోచిస్తాడు. ఏది మీ బాబాయా? లేదు లేదు, ఆయన కాదు, ఎవరో బ్లాక్ జాకెట్ వేసుకొని హైట్గా మామూలుగా ఉన్నాడు అతను అని చెప్తాడు రాజీవ్. ఒకవేళ భద్రనా అని ఆలోచనలో పడతాడు శైలేంద్ర. అయినా భద్రకి ఆ డెలివరీ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, భద్ర ఏం చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార ఇంకా రిషి దగ్గరికి బయలుదేరుతుంది. రిషికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. సార్, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను, అందుకే మిమ్మల్ని చూడడానికే మీ దగ్గరికి వచ్చాను సార్ అని చెప్పి ఇంకా అలా రిషితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది వసుధార. ఇటువైపు రిషి కూడా, వసుధార నిన్ను చూసి చాలా రోజులైంది, ఇంకొద్ది రోజులే నేను కోలుకుంటాను, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటారు. అప్పుడే అక్కడికి గన్ తీసుకొని రాజీవ్ వస్తాడు. ఏంటి మీరు హ్యాపీగా ఉండేది? నేను రానని మీరు అనుకున్నారా ఏంటి? ఎప్పటికైనా రాజీవ్ సొంతమే ఆ వసుధార అని అంటాడు. రాజీవ్ని చూసిన వసుధార రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వసు, నీకు నా గురించి తెలుసు కదా, చిన్నప్పటి నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అదే నీ చిన్నప్పటి నుండి, అలాంటిది నువ్వు నన్ను వదిలేసి వీణ్ణెలా పెళ్లి చేసుకుంటావు చెప్పు, రా వెళ్ళిపోదాం అని అంటాడు. ఏయ్ ఏంటి నువ్విక్కడున్నావు, నీకు జైల్లో పెట్టించిన బుద్ధి రాలేదా అని అంటుంది వసుధార. వసు, బుద్ధి అనేది ఎప్పుడూ మారదు, ఎందుకంటే చిన్నప్పటి నుండి అలాగే ఉంటుంది కాబట్టి. నాకు నువ్వంటే ఇష్టం, నిన్ను నా సొంతం చేసుకోవాలని నేను ఎప్పటి నుండో కలగంటున్నాను, ఆ కల ఇవాళ నెరవేరేటప్పటికి నేను రాకూడదా చెప్పు అని అంటాడు రాజీవ్. రిషి వెంటనే పైకి లేవాలి అనుకుంటాడు. ఇంకా పెద్దమ్మ పెద్దయ్య, బిడ్డ నువ్వు పైకి లేవద్దు బిడ్డ, ఇప్పుడిప్పుడే నీ ఆరోగ్యం కుదుట పడుతుంది, నువ్వు ఇప్పుడు మళ్ళీ పైకి లేస్తే ఖచ్చితంగా మొదటికొస్తుంది అని పాపం వాళ్ళిద్దరూ ఆపుతారు. పెద్దమ్మ అది కాదు పెద్దమ్మ అని అంటాడు రిషి. ఏయ్ ఏంటి ఈ ముసలోళ్ళిద్దరూ నీకు ట్రీట్మెంట్ చేస్తున్నారా? <laughs> అయినా నువ్వు ఎలా చేస్తే నాకేంటి, నాకు కావాల్సింది వసుధార మాత్రమే. రా వసు వెళ్దాం రా, ఇక్కడ నువ్వు ఉండొద్దు, నిన్ను నేను చాలా సంతోషంగా చూసుకుంటాను. అయినా వీడి ఎముకలన్నీ విరిగిపోయాయి, ఇప్పుడు వీడితో నువ్వేం చేస్తావు చెప్పు అని ఇంకా అక్కడి నుంచి వసుధారాన్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట రాజీవ్. వసుధార ఇంకా గట్టిగా చేయి వదిలించుకొని రాజీవ్ చెంపపై ఒక్కటి కొడుతుంది.
వసుధార రాజీవ్ని కొట్టేసరికి రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వసుధార అని గట్టిగా అరుస్తాడు. హే, ఏంటి ఏంటి అరుస్తున్నావు? నేను ఒకప్పటి వసుధార నన్ను అనుకుంటున్నావా? అనుకుంటే నువ్వు పొరపాటు పడుతున్నట్టే. నువ్వు రా అని పిలిచి చెయ్యి గట్టిగా పట్టుకొని తీసుకువెళ్ళిపోతే నేను వచ్చేస్తాననుకుంటున్నావా? రిషి సార్ నా ప్రాణం, రిషి సార్ని వదిలి నేను ఎక్కడికి రాను. ఇప్పుడు నువ్వు నన్ను హెరాస్ చేస్తున్నావని తిరిగి నీపై పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వసుధార అంటుంది. ఇంకా అప్పుడే రిషి కొంతమంది రౌడీలను తెచ్చుకుంటాడనమాట రాజీవ్. నాకు తెలుసు వసు, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉంటావని, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను అని ఆ రౌడీలందరినీ ఇంకా పిలుచుకొని వచ్చి ఇంకా వసుధారాన్ని కిడ్నాప్ చేయాలనుకుంటాడు రాజీవ్. కరెక్ట్గా అదే టైంకి ఇంకా ఒక వ్యక్తి వచ్చి ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తాడు రాజీవ్. చూసేసరికి అక్కడ భద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజీవ్. వసుధార కూడా షాక్ అయిపోతుంది. ఇంకా భద్ర అలా అందరినీ బాగా కొడుతూ ఉంటాడు. రాజీవ్కి భద్రకి చాలా పెద్ద ఫైట్ అవుతుంది. ఇంకా ఇద్దరు అలా ఫైట్ చేసుకుంటూ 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 ఉండేసరికి ఇంకా రాజీవ్ చేతిలో ఉన్న గన్ని లాక్కొని రాజీవ్కే పాయింట్ బ్లాంక్లో పెడతాడనమాట భద్ర. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. హేయ్, అది లోడెడ్ గన్, పేలుతుంది అని అంటాడు. ఓ, నేను ఇంకా బొమ్మ గన్ అనుకున్నానే. చూడు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు, లేకపోతే నిన్ను ఖచ్చితంగా నేను చంపేస్తాను. నాకు జైలుకు వెళ్ళడం కొత్తేమీ కాదు అని అంటాడు భద్ర. ఏయ్, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని అంటారు. తప్పు నేను కాదు, నువ్వు చేస్తున్నావు, వెళ్తావా వెళ్ళవా అని చెప్పి ఇంకా బాగా కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు రాజీవ్ని భద్ర. రాజీవ్ ఇంకా పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వసుధార మాత్రం అలా షాక్లో ఉంటుంది. రిషి కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. రిషి సార్, మీరు క్షేమంగానే ఉన్నారా? మిమ్మల్ని నేను ఎప్పటి నుండో చూడాలి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. మీరు కొన్ని రోజుల్లో కోలుకుంటారని తెలుసుకున్నాను. మీరు కోలుకుంటే నేను సంతోషంగా ఉంటాను. మేడం, నేను మీకు చెప్తూనే ఉన్నాను కదా, నేను మీకు సెక్యూరిటీగా ఉంటాను, ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటానని. అందుకే నాకు చెప్పకుండా మీరు ఎక్కడికి రావద్దు అని అంటాడు భద్ర. ఒక్క నిమిషం అని అంటుంది వసుధార. ఏంటి మేడం అని అడుగుతారు. ఇప్పుడు నిజం చెప్పు, అసలు నువ్వు ఎవరు? నువ్వు ఒక అజ్ఞాత వ్యక్తివని, మాకు ఎలాంటి పరిచయం లేనివాడివంటే నేను అస్సలు నమ్మను. ఎందుకంటే నువ్వు నాపై చూపించే అభిమానం కానీ కేరింగ్ కానీ ఒక సొంత మనిషిపై చూపిస్తున్నట్టు ఉంది. బయట వాళ్ళు ఇలా చూపిస్తున్నారంటే నేను నమ్మలేకపోతున్నాను. కేవలం మా మావయ్య గారిచ్చే జీతం వల్ల నువ్వు ఇలా పనిచేస్తున్నావంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. నిజం చెప్పు, నువ్వు ఎవరు అని అడుగుతుంది వసుధార. ఇంకా భద్ర ఆలోచనలో పడతాడు. చెప్పు, నువ్వు ఎవరు భద్ర అని అడుగుతారు రిషి కూడా. ఇంకా వెంటనే భద్ర వసుధార వైపు చూస్తూ, చెల్లెలు అపాయంలో ఉందంటే ఒక అన్నయ్యగా వచ్చి నేను కాపాడడం నా బాధ్యత అని అంటాడు భద్ర. ఏంటి అన్నయ్యలానా అంటే అని అంటుంది వసుధార. అవును, నేను నీకు అన్నయ్యనవుతాను, రిషికి భావనవుతాను అని అంటారు. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రిషి, మీరు గుర్తుపట్టలేదా? నేను ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, అప్పుడు మీకే నేను ఎవరో అర్థమవుతుంది అని ఇంకా తన పర్స్లో నుండి ఒక ఫోటో తీసి చూపిస్తాడు భద్ర. అది చూసిన రిషి వసుధార ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే జగతి మేడం వాళ్ళ అమ్మా నాన్న, జగతి మేడం వాళ్ళ అన్నయ్య అండ్ వాళ్ళందరి ఫ్యామిలీ ఫోటో అయితే ఉంటుందన్నమాట. అది చూసి రిషి ఇంకా ఒక్కసారిగా భద్ర వైపు చూస్తూ ఉంటారు. రిషి, మీరు అనుకున్నది నిజమే, నేను ఎవరో కాదు, జగతి అత్తయ్య, సారీ జగతి మేడం నాకు స్వయాన మేనత్ అవుతారు. జగతి మేడం వల్ల అన్నయ్య కొడుకే ఈ భద్ర అని చెప్తాడు భద్ర. ఒక్కసారిగా రిషి అండ్ వసుధార షాక్ అవుతారు. అలా ఎమోషనల్గా భద్ర వైపు చూస్తూ ఉంటారు. భద్ర తన ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. చిన్నప్పుడు మా అత్తయ్య నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. మా జగతి అత్తంటే నాకు ఎంతో ప్రేమ. కానీ అనుకోకుండా మా నాన్నకి మా తాతయ్య నాన్నమ్మలకి యాక్సిడెంట్ అయింది. మా నాన్నగారు చనిపోయారు. మా తాతయ్య నాన్నమ్మ మంచాన పడ్డారు. అప్పుడు జగతి అత్తయ్యే నన్ను కూడా తనతో పాటు తీసుకు వెళ్ళిపోవాలి అనుకుంది. నన్ను కూడా తను బాగా చూసుకోవాలి అనుకుంది. కానీ ఉన్నారు కదా దేవయాని గారు, వారి వల్లే మా జగతి అత్తయ్యకి ఎన్ని కష్టాలో నేను తర్వాత తెలుసుకున్నాను. ఎవ్వరూ లేని నన్ను ఒక మనసున్న వ్యక్తి తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో జాయిన్ చేశాడు. అప్పటి నుండి ఆర్ఫనేజ్లోనే పెరిగాను. డిగ్రీ చేసి బయటకు వచ్చాను. కానీ ఎప్పుడో రిషికి కలిసి ఈ విషయం చెప్పాలి అనుకున్నాను. కానీ రిషి మా అత్తపై చాలా కోపంగా ఉన్నాడని, తను చిన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన దానికి కారణం తెలియకుండా ఉన్నాడని తెలిసి నాలో నేను బాధపడేవాడిని. ఏదో ఒక సాక్ష్యం ఉంటే కానీ రిషికి ఈ నిజం చెప్పకూడదని అప్పుడే ఫిక్స్ అయ్యాను. తర్వాత జగతి అత్త చనిపోయిందనే విషయం తెలుసుకొని నాలో నేనే కుమిలిపోయాను. సొంత మేనల్లుడిగా తన శవాన్ని కూడా చూడలేని దురదృష్టుని నేను. మా కోసమే, మా జీవితం కోసమే జగతి అత్తయ్య తన భర్తని తన కొడుకుని వదిలేసి మరీ మా దగ్గరికి వచ్చింది. అలాంటి అత్తయ్యకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అనుకున్నాను. అప్పుడే బాగా ఆలోచించాను, ఇన్వెస్టిగేట్ చేశాను. అసలు జగతి అత్తయ్య చావుకు వెనుకున్న కారణం ఎవరో అర్థమైంది. అందుకే వాడితోనే ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గరే కిరాయి తీసుకుంటున్నట్టు నటించి మిమ్మల్ని చంపుతానని ఒప్పుకొని మీ ఇంటికి కాపలాగా ఉన్నాను అని అంటాడు భద్రా. ఎవరు ఎవరు వారు ఎవరు అని అడుగుతాడు రిషి. రిషి, నీకు ఈ విషయాన్ని నేను ఇంత డైరెక్ట్గా చెప్తాను అనుకోలేదు, కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. నువ్వు చిన్నప్పటి నుండి ఎంతగానో అభిమానిస్తున్నా, ఎంతగానో ప్రేమిస్తున్నా నీ శైలేంద్ర అన్నయ్యే జగతి అత్తయ్యని చంపేశాడు అని అంటాడు భద్ర. ఆ మాటలు విన్న రిషి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నువ్వు ఎంతగానో గుడ్డిగా నమ్ముతున్న ఆ శైలేంద్రే మా అత్తయ్యని చంపేశాడు. ఖచ్చితంగా వాడికి ఎండీ సీట్ ఇవ్వకపోతే ఎవరినైనా చంపుతాను అనే మూర్ఖత్వంలో ఉన్నాడు. ఈ విషయం నీకు చెప్తే నమ్మవనే సాక్ష్యాల కోసం నేను ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నాను. కానీ కళ్ళ ముందు ఇప్పుడు ఇంత పెద్ద సాక్ష్యం దొరికాక కూడా నేను ఇప్పుడు ఏం చెప్పగలను అని ఇంకా రాజీవ్ శైలేంద్ర కలిసిన ఫోటోలు చూపిస్తాడు. అండ్ శైలేంద్రతో భద్ర మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ అన్నీ వినిపిస్తాడు భద్ర. అవన్నీ చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.